ఊరు బారితే తినే ఫుడ్ పారుతుంది, పడుకునే బెడ్ పారుతుంది, బ్లడ్ ఎందుకు పారుతుందిరా బ్లడీ ఫుల్, అలా సరదాగా అలా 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 చేస్తూ ఉంటాను.
హ్మ్.
కాబట్టి ఆ మిమిక్రీ దాన్ని కూడా స్టేజ్ పైన చేస్తూ ఉంటాను అనమాట.
హ్మ్.
వెంట్రిలాకిజం సాంగ్స్ పాడుతూ ఉంటాను స్టేజ్ పైన. అంటే ఒక బొమ్మను పెట్టుకొని, ఆ పప్పెట్ బొమ్మను పెట్టుకొని చేయడము. ఆ సాంగ్ మీకు తెలిసే ఉంటుంది కదా, జూనియర్ జూనియర్ ఇటు అటు కానీ హృదయంతోటి ఎందుకు రాయి తొందర నీకు, వాట్ పక్క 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 జూనియర్ ఇలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒడ్డున పెరిగే గట్టి పోచకు హృదయం ఎందుకు ఉండకూడదు, ఉందని ఎందుకు ఒప్పుకోరాదు, రబ్బరు బొమ్మకు రాగం తెలుసు, ఆట బొమ్మకు ఆశలు తెలుసు, ఇద్దరు ఒక్కటి ఎందుకు కారాదు, జూనియర్ జూనియర్, ఇలా మిమిక్రీ అనేది చేస్తూ ఉంటాను స్టేజ్ పైన.
<chuckles> హ్మ్.
దానివల్ల ఏంటంటే జనాలు మంచిగా చూస్తారు, ఇంకొక 4-5 ప్రోగ్రామ్స్ ఎక్కువ వస్తాయి నాకు.
హుహు.
ఈ దీనికోసం తప్పించి మిమిక్రీ అనేదాన్ని మెయిన్ స్ట్రీమ్ అయితే లేదు, చేస్తాను అంతవరకు.
<laughs> హ్మ్. ఓకే.
యా
ఓకే. సో, అంటే నీకెక్కువ మూవీ ఆఫర్స్ రావడం అలా, నువ్వు ఫాలో అప్ చేయడం అలా, అంటే ఇండస్ట్రీలో నీకు అందరూ తెలుసు కదా! బాగా క్లోజ్‌గా అందరితో మూవ్ అవుతావు. మంచి ర్యాపో ఉంటుంది. నువ్వు ఒక ఈవెంట్ చేసి మీరు రావాలి అంటే ఎంత పెద్ద గెస్ట్‌లైనా వస్తారు. అంటే రీసెంట్‌గా ఒక ఇష్యూ కూడా వింటున్నాం కాబట్టి నువ్వు ఆల్రెడీ పాడుతా తీయగా టైటిల్ విన్నర్‌వి. ఆ షోలో సమ్ ఏవో జరుగుతాయని చెప్పి ఒక ఫీమేల్ సింగర్ మాట్లాడడం కూడా జరిగింది. అసల నీ వరకు నువ్వు పాడినప్పుడు నువ్వున్న సీజన్ ఎలా ఉంది?
యా యా నేనైతే ఐఎమ్ 2013-14 ఆ బ్యాచ్, బాలు గారు ఉన్నారు ఆ టైంలో. ఎస్పి బాలు సుబ్రహ్మణ్యం గారి మమ్మల్ని సెకండరీ పక్కన పెడితే, సింగర్ సెకండరీ పక్కన పెడితే, ఆయన మాట పాట వినడం కోసం పాడుతా తీయగా చూస్తారు.
హ్మ్.
సో మేము అందులో ఉన్నాము అంటే మా అదృష్టంగా ఫీల్ అవుతాం. మాకు ఇటువంటి అసలు అలిగేషన్స్ అనేవి మాకు తెలియవు అసలు.
హ్మ్.
ఎందుకంటే ఈటీవీ సంస్థ అనేది, ఛానల్ చెప్పొచ్చా చెప్పకూడదా, ఆ సంస్థ అనేది కార్యక్రమం చేస్తున్నటువంటి పెద్ద సంస్థ.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద సంస్థలో ఇటువంటివి జరుగుతాయని మేము ఎప్పుడు చూడలేదు, మా దాకా రాలేదు, మేము ఎప్పుడు ఫేస్ కూడా చేయలేదు.
హ్మ్.
అది బాలుగారు ఉన్న టైంలో. ఇప్పుడు ఉన్న టైంలో ఏం జరుగుతుందో we don't know, మాకైతే దాని గురించి పెద్ద ఐడియా లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మేము అక్కడే ఉండి ఆ సెట్లో ఉండి అవన్నీ చూస్తున్నాను. అంటే ఆ వీడియోలో అమ్మాయి చెప్పినటువంటివన్నీ చూశాను. కానీ సో వాటి గురించి మాట్లాడడానికి ఖచ్చితంగా మేము అక్కడ ఉండి చూడగలగాలి. అవి చూడకుండా మేము చేయకుండా వాటి గురించి మేము మాట్లాడడానికి మాకు we don't have any right.
హ్మ్. హ్మ్.
And see కొన్ని కొన్ని రియాలిటీ షోస్ అన్నాక, ఇప్పుడు వస్తున్న రియాలిటీ షోస్ అన్నాక కొన్ని ఈ టైప్ ఆఫ్ ఉంటాయేమో, బట్ ఆ సంస్థ నుంచి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయడం లేదు, అంత జరుగుతాయని నేను అనుకోవడం లేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఆ సంస్థ నుంచి వచ్చిన వాడిని బయటికి. ఆమె పాడుతుంది ఇక విన్నర్ బాలు గారి టైం నుంచి వచ్చాను నేను, స్వరాభిషేకం పాడుతున్నాను, ఈటీవీకి సంబంధించినటువంటి వేరే కార్యక్రమాలు కూడా నేను చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ అటువంటి అవైతే మేము ఎప్పుడు ఫేస్ చేయలేదు. బట్ ఇది ఎందుకు అన్ఫార్చునేట్లీ అలా ఎందుకు జరిగిందో కూడా మేము దాన్ని అసలు ఆలోచనకి అందరం నిజం చెప్పాలి అంటే అది.
హ్మ్. అంటే
ఇప్పుడు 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 ఈ అమ్మాయి టాపిక్ పక్కన పెడితే, ఈ అమ్మాయి కంప్లీట్గా ఈ అమ్మాయి టాపిక్ని తీసేస్తే, ఒక సింగర్ అనేవాడికి ఖచ్చితంగా ఛాలెంజెస్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాటిని మనం కొంచెము బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితేనే మనం లైఫ్ అనేది కరెక్ట్గా చూడగలమని నేను అనుకుంటాను.
ఓకే.
అది ఇప్పుడు ఒకే ఒకే పంధాలో ఒక ఆర్టిస్ట్ లైఫ్ వెళ్తుందని మనం అనుకోలేము అనమాట. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని కొంచెం బెటర్గా మనము మన మన రీతిలో మనం డీల్ చేయగలిగితేనే లైఫ్ కొంచెం ఫ్లరిష్ అవుతుందన్నమాట. లేదంటే ఇంకంతే, ఇంక ఇలాగే మనం ప్రతి ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం తప్పులు వెతుక్కునే పరిస్థితుల్లోనే ఉంటాం. నేను ఈ అమ్మాయి గురించి చెప్పడం లేదు, ఒక జనరల్గా జనరలైజ్ చేసి ఒక ఆర్టిస్ట్ లైఫ్ గురించి చెప్తున్నాను. ఆర్టిస్ట్ అనేవాడు మీడియాలో ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడో వాడి లైఫ్లో చాలా బాధలు ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా కొంచెము కరెక్ట్ పంథాలో నువ్వు డీల్ చేసుకోగల ముందుకెళితే బాగుంటుంది అంటున్నాను, బాగుంటుంది అని నా అభిప్రాయము. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, మేమైతే అటువంటి ఏమీ ఫేస్ చేయలేదు బాలుగారి టైంలో.
హ్మ్.
మేము బాలుగారి యొక్క స్కూల్ నుంచి వచ్చాం కాబట్టి పాడుతా తీయగా, పాడుతా తీయగా అనేది మాకు జీవితాన్ని ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు నందు చౌదరి వచ్చేసి నన్ను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను because of Padutha Theeyaga, because of బాలుగారు.
హ్మ్. హ్మ్.
బాలుగారు లేకపోతే మేము ఎవ్వరం కూడా లేము. మాతో పాటు ఎంతోమంది, నాతో పాటు కొంతమంది సింగర్స్ వచ్చిన వాళ్ళు చాలామంది కనుమరుగైపోయి ఉన్నారు.
అవును. అవును. హ్మ్.
మేము ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంత దూరం వచ్చామంటే పాడుతా తీయగా పెట్టినటువంటి ఒక ఫుడ్డే మాకు.
హ్మ్.
అది నేను ఆ విషయంలో మాత్రం నేను I always respect Padutha Theeyaga, I always respect ETV.
Okay. So, <clears throat> రీసెంట్‌గా పహల్గామ్ ఇన్సిడెంట్ గూడా జరిగింది మనం చూసాము. నువ్వు ఓన్‌గా కంపోజ్ చేస్తావు గాబట్టి అసల ఆ ఇన్సిడెంట్ గురించి ఏదైనా ఒక సాంగ్ పాడగలవా?
డెఫినెట్గా పాడతాను. నాకు చాలా మా గురువు గారు, నేను ఎంతో అభిమానించేటువంటి వ్యక్తి పుట్టంరాజు గారు, అద్దంకిలో ఉంటారు ఈయన. ఆయన రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట
హ్మ్.
ఇది. నన్నే పాడమన్నారు ఒక కార్యక్రమం కోసం, బట్ మీ ఛానల్ ద్వారా దీన్ని మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళరని సంతోషంగా నేను మీ ముందు పాడుతున్నాను.
ఓకే.
పుట్టంరాజు గారు రచించినటువంటి పాట, సంగీతం ఇంకా నా గానం నా వైపు నుంచి.
హ్మ్.
సమర శంఖమూదరా జయపతాక ఎత్తరా, మాతృభూమి రక్షణకై మరఫిరంగు పట్టరా. సమర శంఖమూదరా జయపతాక ఎత్తరా, మాతృభూమి రక్షణకై మరఫిరంగి పట్టరా. దేశమాత రక్షణే ధ్యేయంబని తలచరా, ఉగ్రవాద ముష్కురులను తరిమి తరిమి కొట్టరా. దేశమాత రక్షణే ధ్యేయంబని తలచరా, ఉగ్రవాద ముష్కురులను తరిమి తరిమి కొట్టరా. సమర శంఖమూదరా జయపతాక ఎత్తరా, మాతృభూమి రక్షణకై మరపిరంగి పట్టరా, శత్రుదేశ భూమి పైన చావుడప్పు మ్రోగనీయరా, కీళ్ళు విరిచి కొళ్ళబొడిచి ఒళ్ళు విరగగొట్టరా, శత్రుదేశ భూమి పైన చావుడప్పు మ్రోగనీయరా, కీళ్ళు విరిచి కొళ్ళబొడిచి ఒళ్ళు విరగగొట్టరా, సమర శంఖమూదరా జయపతాక ఎత్తరా, మాతృభూమి రక్షణకై మరపిరంగి పట్టరా, కాలు దువ్వు పగతురపై కరకు కత్తి దూయరా, మురుగు బరుకు కుక్కల ముట్టెలిరగగొట్టరా, సమర శంఖమూదరా జయపతాక ఎత్తరా, మాతృభూమి రక్షణకై మరపిరంగి పట్టరా, శత్రుమూక చండాడుచూ మాతృభక్తి చాటరా, పొరుగు దేశ భూమిలోన భరత జెండ నాటరా, శత్రుమూక చండాడుచూ మాతృభక్తి చాటరా, పొరుగు దేశ భూమిలోన భరత జెండ నాటరా, సమర శంఖమూదరా జయపతాక ఎత్తరా, మాతృభూమి రక్షణకై మరపిరంగి పట్టరా, మాతృభూమి రక్షణకై మరపిరంగి పట్టరా, మాతృభూమి రక్షణపై మరపిరంగి పట్టరా.